గద్వాల పట్టణంలో మొట్టమొదటిసారిగా అత్యంత టెక్నాలజీతో ఎడ్యుక్యాంప్ స్మార్ట్ క్లాస్ విధానాన్ని ప్రవేశపెట్టి టచ్ స్క్రీన్ ద్వారా విద్యార్థుల మేధస్సును పెంచి డిజిటల్ టచ్ స్క్రీన్ పై ఓ టెలిఫిలిం లాగా క్లాసెస్ పాఠాలు నిర్వహిస్తున్న విద్యా సంస్థ నవోదయ టెక్నో స్కూల్. ఎస్ఎస్సి 2010లో నవోదయ ప్రభంజనం. ఇంగ్లీష్ మీడియం మరియు తెలుగు మీడియంలో గద్వాల టౌన్ టాపర్స్ రుక్మేందర్ రెడ్డి 568, స్నేహ 560, 500కు పైగా మార్కులు సాధించిన మా విద్యార్థులు. మా ప్రత్యేకతలు: ప్రశాంత వాతావరణంలో తరగతి గదులు, నర్సరీ చిన్నారులకు ప్లేవే మెథడ్లో విద్యాబోధన, సైన్స్ ల్యాబ్ మరియు కంప్యూటర్ ల్యాబ్, ప్రతిరోజు స్టడీ అవర్స్ మరియు గ్రూప్ డిస్కషన్స్. విద్యార్థులు ఉత్సాహంగా ఉల్లాసంగా ఉండేందుకు క్రీడలలో ప్రత్యేక శిక్షణ, బాలబాలికలకు ప్రత్యేక హాస్టల్ వసతి. అడ్మిషన్లు జరుగుతున్నవి. వివరాలకు నవోదయ టెక్నో స్కూల్, నర్సరీ నుండి 10వ తరగతి వరకు English medium, Rajiv Marg, Gadwal. Cell 9440895477.